V9 న్యూస్కి స్వాగతం. నా పేరు రవికుమార్. హెడ్లైన్స్. ఏప్రిల్ 24న ఆసరా సహకారంతో బాలోత్సవం జరుగుతుందని అల్లూరు విజ్ఞాన కేంద్రంలో సుశీల, సునీత తెలియజేశారు ఈరోజు ప్రెస్ మీట్లో.
ఆ రోజు 24th only ఇక్కడ మా సభ్యులు, మిగిలిన వాళ్ళేనండి. ఎవరు అవుట్ సైడ్ గెస్ట్లు ఏమీ లేరు. 24thకి అయితే ఓన్లీ పిల్లలు పిల్లలు.
ఓకే.
Charitable society founder president and ఇప్పుడు కూడా right now I'm the president of the organization. మా సభ్యులు ఉన్నారు, సెక్రటరీ అండ్ అదర్ మెంబర్స్. ఇవాళ ముఖ్య ఉద్దేశం ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ఆసరా మినీ బాలోత్సవ్ విసిసితో కలిపి సంయుక్తంగా మేము చేస్తున్నాం. ఇదేంటంటే మేము పాస్ట్ 3 ఇయర్స్ 25 సెంటర్స్లో after school hours tuition centers అని అన్నీ కూడా ఈ స్లమ్ ఏరియాస్లో చేస్తున్నాం అండి. అది స్టార్టింగ్ ఫ్రమ్ పెదగంట్యాడ టు మధురవాడ. అందులో ఈ 25 సెంటర్లో పిల్లలు స్కూల్స్కి రెగ్యులర్గా వెళ్ళేసి వచ్చాక ఈవినింగ్ వాళ్ళ హోంవర్క్స్ చేసుకోవడం, దానికి కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అని మేము ఫీల్ అయ్యాం. స్కూల్ ఎంత ఇంపార్టెంటో స్కూల్ తర్వాత school hour, after school hour కూడా అలాగే రన్ చేస్తాం. దీంతో పాటు సాటర్డే సండేస్ వాళ్ళకి కొన్ని ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కింద ఆటలు, పాటలు, తర్వాత గేమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఒక చైల్డ్కి ఓవరాల్ డెవలప్మెంట్ ఓన్లీ ఎడ్యుకేషన్ కాదు, అదర్ ఆస్పెక్ట్స్ కూడా ఉంటేనే చైల్డ్ హెల్తీగా గ్రో అవుతాడు అని మేము స్ట్రాంగ్గా బిలీవ్ చేసి ఇది చేస్తున్నాం. ఈ ప్రెస్ మీట్లో ఏంటంటే రేపు ఏప్రిల్ 24న ఈ పిల్లలందరికీ ప్లస్ అదర్ క్లబ్స్ పిల్లలకి కూడా మేము 24th నుంచి హోల్ డే ఉంటాయండి కాంపిటీషన్స్, వేరియస్ జోనర్స్లో ఉన్నాయి. అందులో పిల్లలు వచ్చి పార్టిసిపేట్ చేసి ఇక్కడ అల్లూరు విజ్ఞాన కేంద్రంలో మార్నింగ్ 9 to evening 5 lunch కూడా ప్రొవైడ్ చేస్తాము ఈ పిల్లలకి. సో అరౌండ్ 500 to 600 చిల్డ్రన్ని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఇది మేము ఎవ్రీ ఇయర్ కూడా ఆసరా మినీ బాలోత్సవ్ కింద చేయాలి అనుకుని ఇది ఫస్ట్ టైం ఈ బాలోత్సవ్ అన్నది ఇలా చేస్తున్నాం. నుంచి రకరకాల యాక్టివిటీస్లో పిల్లలకి చిత్రలేఖనం, పాటలు, కథలు చెప్పడం, పద్యాలు, తర్వాత ఎక్స్టెంపోర్ స్పీచ్, ఇలాగ వేరియస్ ఆస్పెక్ట్స్లో కాంపిటీషన్స్ ఉంటాయండి పిల్లలకి. అప్పటికి స్కూల్స్ క్లోజ్ అవుతాయి, వాళ్ళ ఎగ్జామ్స్ కూడా అయిపోయి. సో ఈవినింగ్ 5 వరకు అన్ని యాక్టివిటీస్ కంప్లీట్ అయిపోయి మేము ఆ రోజే ఇక్కడ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసేస్తాం. ఇది ముఖ్యంగా ఎందుకంటే ఆసరా 11th general బాడీని పురస్కరించుకొని మేము ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం.
చిల్డ్రన్స్ క్లబ్ జిల్లా కన్వీనర్గా చూస్తున్నాను. అయితే మేము మినీ బాలోత్సవం అనేది ఆసరా సొసైటీ వాళ్ళతో కలిసి గత 3 సంవత్సరాల నుంచి కూడా చాలా యాక్టివిటీస్ చేస్తున్నారు. పిల్లల కోసం పనిచేస్తున్నారు. అలాగే పిల్లల తల్లుల కోసం కూడా ఆసరా చాలా వర్క్ చేస్తుంది. వాళ్ళకి స్పోర్ట్స్ కిట్స్ సమ్మర్ హాలిడేస్లో కానీ, దసరా క్యాంపులు కానీ, లేకపోతే 14th November 14కి సంబంధించిన యాక్టివిటీస్కి బుక్స్ ఇవ్వటం కానీ, స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వటం కానీ, ఇవన్నీ ఆసరా నుంచి మేము గత 3-4 సంవత్సరాల నుంచి వాళ్ళతో కలిసి వర్క్ చేస్తున్నాం. పిల్లల్లో కావాల్సిన అంటే మామూలు చదువుతో పాటు మిగతా యాక్టివిటీస్ కూడా వాళ్ళకి ఉండాలి. చదువు ఎంత ముఖ్యమో మిగతా యాక్టివిటీస్ కూడా అంతే ముఖ్యమైన ఉద్దేశం చేస్తున్నారు ఆసరా సొసైటీ వాళ్ళు. వాళ్ళకి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగే భవిష్యత్తులో కూడా మేము చేసే అన్ని కార్యక్రమాలకి ఆసరా నుండి సపోర్ట్ కావాలి. అలాగే ట్రైబల్ వెల్ఫేర్ అసోసియేషన్ అక్కడ ట్రైబల్లో కూడా అక్కడ ట్రైబల్ పిల్లలకు కూడా ఏ ఏ కార్యక్రమాలు అవసరం, వాళ్ళకి ఎటువంటివి అవసరం, కుట్టు మిషన్ 7 కుట్టు సెంటర్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. తల్లుల కోసం అని కుట్టు నేర్పించి వాళ్ళు స్వతంత్రంగా కాళ్ళ మీద నిలబడి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే ఈవెంట్స్ ఒక 13 ఈవెంట్స్తో మేము రేపు మినీ బాలోత్సవం నిర్వహిస్తున్నాం. గ్రూప్ ఈవెంట్స్ ఎక్కువ అందులో ఉంటున్నాయి. ఎల్కేజీ నుండి సెకండ్ స్టాండర్డ్ వరకు sub juniors, third to sixth juniors, sixth నుంచి 10th seniors కింద పని.